Praise the lord. మానవులుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఉదయం లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు వారికి ఉన్నటువంటి ఒకే ఒక చింత ఏంటంటే, ఏమి తిందామా, ఏమి త్రాగుదామా, ఏమి ధరించుకుందామా అని వీటి గురించే చింతిస్తూ ఉంటారు. అయితే తండ్రి అనే దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాటను చెప్తున్నారు. ఏమనంటే, ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని మీరు చింతింపవద్దు. ఆకాశ పక్షులను చూశారు కదా, అవి విత్తవు, కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, అయినప్పటికీ అవి బ్రతుకుతున్నాయి. మీరు వాటికంటే శ్రేష్ఠులు. వాటినే పోషించిన నేను మిమ్మల్ని పోషించనా? కాబట్టి మీరు మొదట నా రాజ్యమును నీతిని వెతకమని తండ్రి అయిన దేవుడు చెప్తుంటే, చాలామంది కూడా అవన్నీ ప్రక్కన పెట్టేసి ఏం తినాలి, ఏం త్రాగాలి, ఎలా బ్రతకాలి ఇవే ఆలోచిస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే, ఇప్పటి వరకు కనుక మీరు తినే విషయంలోనూ మీరు వేసుకునే బట్టల విషయంలోనూ మీరు చింతపడుతూ ఉంటే ఒక్కసారి తండ్రి అయిన దేవుని వైపు చూడండి. ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెతికి మొదట దేవునికి ప్రథమ స్థానాన్ని ఇస్తే మీకు కావలసినవి మీరు అడగకుండానే దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.